Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం పొదలకూరు రోడ్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను మీ అందరి కోసం. 42 ల్యాక్స్ చెప్తున్నారు. కొత్తగా కట్టిన ఇల్లు అండి. 42 ల్యాక్స్ మాత్రమే. దీని మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్కి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఒకసారి లొకేషన్ కూడా చూడండి మీరు. మంచి లొకాలిటీలో ఉన్నాం మనం. ఒకసారి లొకేషన్ కూడా చూడండి. ఇల్లు కూడా లోపల చూపిస్తారు, ఒకసారి లోపల చూడండి. ఇది రోడ్డు కంటే కూడా చాలా హైట్లో ఉంది ప్రాపర్టీ. చూడండి ఒకసారి హైట్ కూడా చూడండి. కొత్తగా కట్టిన ప్రాపర్టీ ఇది. ఒకసారి లోపల చూపిస్తారండి. కొత్తగా కట్టిన ప్రాపర్టీ కావాలని చూస్తున్న వాళ్ళకి ఇది మంచి ప్రాపర్టీ. 42 ల్యాక్స్. ఇంకా రేటు కూడా తగ్గిస్తారు సీరియస్గా కొంటారంటే. మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంది, ఉత్తరం ఫేసింగ్, వీధి పోటు కూడా లేదు. ఒకసారి లోపల చూపిస్తాను రండి. చూడండి ఒకసారి, మొత్తం నీట్గా చేస్తున్నారు వాళ్ళు, సీలింగ్ అన్నీ చేస్తున్నారు. జస్ట్ మీరు వుడ్ వర్క్ కావాలంటే మీరు చేసుకోవచ్చు, లేదంటే లేదు. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది, డబల్ బెడ్రూమ్ అయితే కాదు, సింగిల్ బెడ్రూమ్, కానీ చాలా బాగుంటుంది. రండి లోపల చూపిస్తాను. దీనికంతా కూడా గ్రానైట్ వేసారు. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఒకసారి, పెద్ద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇది నార్త్ ఫేసింగ్ అండి ఇది. ఒకసారి బెడ్రూమ్ కూడా చూడండి. చూడండి పైన సీలింగ్ చూడండి. మొత్తం అసలు మీరు పైసా ఖర్చు పెట్టకూడదండి. ప్లస్ ఇక్కడ కూడా వాషింగ్ ఏరియా లాగా ఇచ్చారు. చూడండి, ఇక్కడ కూడా వాషింగ్ ఏరియా లాగా ఉంది. మీరు కిచెన్ చూపిస్తానండి. చూడండి, స్టీల్ రైలింగ్ కూడా. మామూలుగా ఈ గ్రిల్స్ చాలా మంది ఐరన్ది పెట్టిస్తారు చీప్ క్వాలిటీ, కానీ వీళ్ళు స్టీల్ది పెట్టించారు. ఇది చాలా కాస్ట్లీ. ఇక్కడ ఇదంతా స్టీల్ గ్రిల్స్ బాగా కాస్ట్లీగా వేశారు. దీన్ని కూడా గ్రానైట్ వేశారు. రండి ఇక్కడ ఒకసారి రండి చూడండి. ఇది కూడా కిచెన్ కూడా బాగా పెద్దదండి. వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మొత్తం గ్రానైట్ వేశారు కిచెన్లో. కానీ చూడండి ఈ గ్రిల్స్ చూడండి మీరు. మెయిన్ క్వాలిటీ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్క దగ్గర గ్రిల్స్ కానీ అన్నీ కూడా కాస్ట్లీ వేశారు. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలంటే దీన్ని తీసుకోవచ్చండి. సీరియస్ కస్టమర్లు ఉంటే కాల్ చేయండి. చాలామంది టైం పాస్కి ఫోన్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళు రావలేదు. మీ వల్ల మాకు ఎటువంటి యూజ్ లేదు. సీరియస్గా ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు రండి, మంచి ప్రాపర్టీస్ చూపిస్తాం. అవేనా?